సార్, రాష్ట్రంలో అయితే ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. మరి కొద్ది రోజుల్లో అయితే రాష్ట్రంలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈసారి ఏ ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి బాగుంటుందని మీ అభిప్రాయం సార్?
ఏ ప్రభుత్వం వచ్చినా డెవలప్మెంట్ ఉండాలండి. మెయిన్ రాష్ట్రానికి డెవలప్మెంట్ కావాలి, కొత్త కంపెనీలు రావాలి, కొత్త ఫ్యాక్టరీలు కావాలి.
హ్మ్. హ్మ్.
ఏ ప్రభుత్వం వచ్చినా అవి డెవలప్మెంట్ చేస్తే ఉపాధి, ఉద్యోగాలు, అవకాశాలు యువత చదువుకున్న వాళ్ళకి వాళ్ళకి రోడ్స్ ఇవి బాగుండి, ట్రాన్స్పోర్టేషన్ బాగుండి, ఇవన్నీ ఉంటే ఏ పార్టీ అయినా బాగుంటుంది.
హ్మ్. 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 ఓకే. సార్, ఈ గ గత ఐదు సంవత్సరాల్లో మీరు చెప్పినటువంటి డెవలప్‌మెంట్ ఈ ప్రభుత్వంలో కనిపించిందా మీకేమన్నా?
ప్రభుత్వంలో కనిపించిందంటే కొంతవరకు అటు ఉంది ఇటు ఉందండి, హాఫ్ అండ్ హాఫ్లో ఉన్నట్టు ఉన్నది అది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ సంక్షేమ పథకాలు అనే వాటి మీద కొన్ని పెట్టారు, అది కొంచెం పర్వాలేదు.
హ్మ్.
అంటే వృద్ధాప్య పెన్షన్ అని కానీ, కొంతమందికి వికలాంగులకి ఇవ్వడం కానీ బాగానే ఉంది.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు కొంత డెవలప్మెంట్ మీద కూడా దృష్టి పెట్టి బాగా చేస్తే ఇంకొంచెం బాగుంటుంది.
హ్మ్. విశాఖపట్నం పరిస్థితి ఏంటి సార్? ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ అని పెట్టారు. ఇక్కడ పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చామని పరిశ్రమల శాఖ మంత్రి అమర్నాథ్ గారు కూడా అప్పుడు చెప్పారు. మరి విశాఖపట్నంలో కొత్తగా వచ్చిన కంపెనీస్ ఏమైనా ఉన్నాయా? ఇక్కడ ఏమన్నా ఉద్యోగాల కల్పన జరిగి కొత్తగా డెవలప్‌మెంట్ ఏమైనా కనిపించిందా?
కొత్తగా అయితే ఏమి మరి కనబడలేదండి.
హ్మ్.
కొత్తగా అయితే ఏమి యువతకు కానీ ఏంటి ఏం కనబడలేదు.
హ్మ్.
మెయిన్ యువత మెయిన్ వెనక్కి వెళ్ళిపోతుందండి.
హ్మ్.
యువతకి కావాల్సిన అందరూ ఇతర రాష్ట్రాలు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసేవాళ్ళే కానీ మనకి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు ఇవి వచ్చినాయి, యువత బాగా ముందుకెళ్తుందన్న ఇదైతే కనబడలే.
హ్మ్. హ్మ్.
మిగతా ఏంటంటే వైఎస్ఆర్సీపీ అన్నా వాళ్ళు చేసేది వాళ్ళు ఒక రూట్లో కొంత బాగానే ఉంది కానీ కొంత మరి డెవలప్మెంట్ విషయంలో అయితే మరి ఏం కనబడలేదు.
హ్మ్. హ్మ్.
మరి నా వరకు అయితే ఏం కనబడలేదు.
హ్మ్. ఓకే. సార్, విశ విశాఖపట్నం వరకు తీసుకున్నట్లయితే ఇక్కడ ఋషికొండ ఉంది, ప్రకృతి సంపద, అలానే ఎర్రమట్టి దిబ్బలు కానీ ఇటువంటి వాటన్నింటిని కబ్జా చేయడం, తవ్వేయడం ఇలాంటివి చేశారంట. సో దీనిపైన అసలు మీ అభిప్రాయం ఏంటి సార్ ఈ ప్రభుత్వం?
దాని మీద నేనేం చెప్పలేనండి.
హ్మ్.
అది ఇంతలా తర్వాత ప్రభుత్వాలు అవి వచ్చిన వాళ్ళు ఎలా చూసుకుంటారు ఏటో మనకు ఐడియా లేదు కానీ ప్రస్తుతానికి మనం దానికోసం ఏం మాట్లాడలేము.
హ్మ్.
మనం
హ్మ్. ఓకే. సార్, ఈ విశాఖపట్నానికి వచ్చేసరికి స్టీల్ ప్లాంట్ అనేది ఈ ప్రభుత్వ హయాంలో ప్రైవేటీకరణ వరకు వెళ్ళిందని తెలుస్తుంది. అదేవిధంగా విశాఖపట్నానికి రైల్వే జోన్ రాలేదని, వెనకబడిన ఉత్తరాంధ్ర జిల్లాలకి నిధులు సాధించడంలో విఫలమైన అంటున్నారు. మరి రాబోయే ఎలక్షన్స్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో ఉన్నటువంటి అభ్యర్థుల్లో ఇటు పక్కన భరత్ గారు, అటు పక్కన ఝాన్సీ గారు ఉన్నారు. సో ఇద్దరులో అయితే ఎవరు క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అని మీ దృష్టిలో అనిపిస్తుంది సార్?
కేపబిలిటీ పర్సెంట్ ఆవిడ అటు సైడ్ విజయనగరం జిల్లా సైడ్ ఆవిడ చేసినప్పుడు అప్పుడు ఏదో ఉంది కానీ ఇక్కడ ఏదైనా ఎంపీలు కూడా వెళ్ళిన వాళ్ళు మనకి పార్లమెంట్లో సాధించే వాళ్ళగా ఉండాలండి.
హ్మ్. హ్మ్.
పర్సన్ ఎవరైతే ఏటైనా క్యాండిడేట్ అయినా ఏ పార్టీ అయినా అది అనవసరం, కానీ ఎవరైనా క్యాండిడేట్ గట్టిగా అక్కడ పోట్లాడి మనకు రావాల్సిన రాబట్టిలాగా ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఇప్పుడు ఉన్న ఎంపీలు ఎవరు మనకి ఏం తెచ్చినట్టుగా ఏం కనబడలేదు మనకి.
హ్మ్.
అది పరిస్థితి. ఇది వైసీ వైఎస్ఆర్సీపీ అవనండి, తెలుగుదేశం అవనివ్వండి, ఏదన్నా కానీ అక్కడ మనకి ఫైట్ చేసి మనకు రావాల్సినవి మనకి రాబట్టుకునేలాగా ఎవరు ఏ ఎంపీలు కనబడలేదు.
హ్మ్.
అప్పుడు ఆ ప్రభుత్వంలో అయితే ఏదో కొంత ఏదో చేశారన్న బోగట్టు అంతే తప్ప ఇప్పుడైతే మరి ఏం కనబట్టలేదు మరి మనకి ప్రస్తుతానికి.
హ్మ్. ఇక్కడైతే ఎవరు బెటర్ అనుకుంటున్నారు వీళ్ళిద్దరు?
భరత్ అయితే ఇంతవరకు మరి ఆయన ఎంపీ చేయలేదు. ఆయన వస్తే ఎలాగుంటుంది అనేది ఒకసారి చేస్తే మనం చెప్పగలం.
హ్మ్. హ్మ్.
ఆయన అయితే ఇంతవరకు ఎంపీగా చేయలేదు.
హ్మ్.
ఆవిడంటే ఒకసారి ఎంపీ, ఒకసారి రెండుసార్లు అయినట్టున్నారు ఝాన్సీ గారు.
హ్మ్.
చూడాలి మరి ప్రజల నాడు ఎలాగున్నది ఏంటి మిగతాది ఏంటి అనేది చూడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ప్రస్తుతానికి ఆయన ఎంపీగా ఎలా చేయగలరు అనేది మనకి తెలియదు. ఇంకా ఆల్రెడీ ఎంపీ ఆయన అవ్వలేదు, లాస్ట్ టైం ఫెయిల్ అయిపోయారు కదా.
హ్మ్.
చేసిన తర్వాత కానీ మన ఆయన యాటిట్యూడ్ అయితే ఏంటి మనం ఏం చెప్పలేము మరి ప్రస్తుతానికి.
హ్మ్.
అది
ఓకే. సార్, విశాఖపట్నం అనేది డ్రగ్స్‌కి వీటికి క్యాపిటల్‌గా మారిందని చెప్పేసేసి ప్రతిపక్షాలు గాని, కొంతమంది ప్రజలు గాని ఆరోపణలు చేస్తున్నారు. సో, అందులో ఎంతవరకు వాస్తవం?
ఉందనేది గంజాయి అన్నీ అనేది ఎప్పుడూ ఉన్నాయిలేండి. అది అది కొద్ది కొద్దిగా ఉండేది, అది కొద్దిగా ఎక్కువగా కనబడినట్టుగా వార్తల్లో కనబడుతుంది. మరి నేను ప్రస్తుతానికైతే ఇక్కడ అలాగే ఇలా జరుగుతుంది అనేది నేనైతే చూడలేదు.
హ్మ్.
వార్తల్లో వాటిలో అయితే మరి ఉంది అన్నట్టుగానే చెప్తున్నారు. అవి వినడమే తప్ప నేనైతే ప్రత్యక్షంగా ఏం చూడలేదు.
హ్మ్. ఓకే.
అదే డ్రగ్స్ అనేది ఇంతకుముందు నుంచి ఉంది, ఈ ప్రభుత్వంలోనే ఉన్నదనేది ఏమీ లేదులేండి. గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా ఉంది, అదేదో కొంతలా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే హైప్గా వార్తల్లో చూడడం మాత్రం కొద్దిగా హైప్గా చూస్తున్నాం అంతే.
ఓకే. సో, మీరు ఎలక్ట్రికల్ వర్క్స్ చేస్తారంటున్నారుగా, మీ పరిస్థితి ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వం ఈ ఐదు సంవత్సరాల నుంచి మీ వర్క్స్ గాని ఇవన్నీ ఎలా ఉన్నాయి?
వర్క్స్ అయితే కొంచెం డల్ అయినాయండి. ఫ్యాక్టరీలు కానీ కొన్ని క్రషర్స్ అని కానీ ఇవి కానీ రన్ అవ్వట్లే.
హ్మ్. హ్మ్.
మరి అవి ఎందుకు రన్ అవ్వట్లేదు అయితే అవి ఉంటే మోటార్ సెక్షన్స్ కానీ వీటికి మిగతావన్నీ వ్యాపారాలు బాగు బాగున్ను.
హ్మ్.
అవి మరి ప్రస్తుతానికి అవి రన్ అవ్వట్లేదు.
హ్మ్.
మాకైతే కొద్దిగా డల్గానే ఉందండి.
హ్మ్. సార్, అభివృద్ధి, సంక్షేమం అనేది రెండు ఉండాలి కదా! ఇప్పుడు అభివృద్ధి అనేది లేకుండా ఈ సంక్షేమ పథకాల మీద ప్రభుత్వాలు డిపెండ్ అయితే పరిస్థితులు ఎలా మారతాయని మీరు అనుకుంటున్నారు?
లాస్ అప్ అవుతుందండి.
హ్మ్.
డెవలప్మెంట్ ఉంటే క్యాపిటల్ అన్నీ బాగుంటే అన్నీ వస్తే దీనికి సంక్షేమాలు చేయొచ్చు.
హ్మ్.
డెవలప్మెంట్ లేకుండా సంక్షేమం అనేటప్పటికి మన అప్పు చేసి తెచ్చి ఇవ్వాలి, అది మళ్ళీ ప్రజల మీద భారం పడుతుంది.
హ్మ్.
అలా పడేటప్పుడు రాష్ట్రం ఆటోమేటిక్గా లాస్ అప్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
డెవలప్మెంట్ ఇస్తూ పన్నిస్తూ ఉపాధినిస్తూ అలాగెళ్ళి డెవలప్మెంట్ అవ్వాలి ఏ ప్రభుత్వం అన్నా కానీ.
హ్మ్. హ్మ్.
అది లేకుండా సంక్షేమాలు ఇస్తాం డెవలప్మెంట్ లేదు అంటే మాత్రం ఏ రాష్ట్రం ముందుకెళ్ళదండి, అది జరగని పని కదా.
ఓకే. హ్మ్. క్యాపిటల్ మీద మీ అభిప్రాయం ఏంటి సార్? ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ ఒక చోట క్యాపిటల్ పెట్టి బిల్డ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు త్రీ క్యాపిటల్స్ అంటున్నారు. వైజాగ్‌లో ఒక క్యాపిటల్ పెడతాం అంటున్నారు. సో, మీ అభిప్రాయం ఏంటి? ఒక వైజాగ్ వాసిగా మీ అభిప్రాయం ఏంటి?
క్యాపిటల్ అనేది ఆల్రెడీ అక్కడ అమరావతి మొదలైంది కదండి, దాని మీద బోల్డు డబ్బులు అవి పెట్టేసి ఉన్నారు ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
ఇంక వేరే వేరే క్యాపిటల్ పెట్టినా నష్టమే తప్ప లాభం, నా ఉద్దేశం అయితే నష్టమే తప్ప లాభమే ఉండదు.
హ్మ్.
అక్కడనే దాన్నే డెవలప్మెంట్ చేసి చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అయితే గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూశారు. మరి కొద్ది రోజుల్లో ఎలక్షన్ జరగబోతుంది. రాబోయే రోజుల్లో ఎవరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి గాని, మీ ప్రాంత అభివృద్ధి గాని బాగుంటుందండి? Chandrababu నాయుడు గారా? జగన్ గారా?
ఎవడొచ్చినా సరే ఏమి చేసేది లేదండి.
హ్మ్.
ఎవడొచ్చినా అదే పని చేస్తాడు.
హ్మ్.
ఇంకెప్పుడు డెవలప్మెంట్ ఇందులో చేసేదే లేదు.
హ్మ్.
ఆడు దొంగ, ఈడు దొంగ.
హ్మ్.
ఎవరు మంచి పనులు చేస్తుండ్రండి?
హ్మ్.
ఎవరు ఏమీ చేయలేదు.
హ్మ్.
వీళ్ళందరూ కలిసి లేబర్ కడుపు కొడుతుండ్రు.
హ్మ్. ఎలా ఉంది ఐదు సంవత్సరాల నుంచి లేబర్‌నే చూసాము మేము, లేబర్ కోసమే ప్రభుత్వాన్ని నడిపామని చెప్పి ప్రభుత్వం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎలా ఉంది?
లేబర్కి ఎవరికండి? లేబర్కి అంతా ఒక కూలి లేదు, నాలు లేదు. విశాఖపట్నాన్ని ఎప్పుడూ కూడా నిత్య పంటగా ఉండేది.
హ్మ్.
అలాంటిది కూలోడు పని చేద్దామంటే పని దొరకడం లేదు.
హ్మ్. అంటే ఎందుకని వచ్చినాయి అటువంటి పరిస్థితులు, ఎందుకని వచ్చినాయండి?
అన్నీ ఏముంది, పెద్ద పెద్ద వ్యాపార బిల్డింగ్లు, అపార్ట్మెంట్లు ఇవన్నీ చేసుకొని వాళ్ళు ఇసుకలేటి ఇసుక ఇవి కొనుక్కోవడంలోనే వాళ్ళు కూడా పనులు ఆపేస్తుండ్రు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు గతంలో మీకు గత ప్రభుత్వంలో ఇసుక దొరికేదా? ఇప్పుడు ఎలా ఉంది ఇసుక పరిస్థితి? అప్పుడు ఇప్పుడు ఎలా ఉంది?
ఇసుక పరిస్థితి ఏముందండి, కూలోడికి నమ్ముగా పని దొరికేదండి పద్ధతిగా.
హ్మ్.
ఇప్పుడు ఆ పని కూడా దొరకడం లేదండి.
హ్మ్. హ్మ్.
ఎవడో పని లేదు. ఇదిగో అలాగే బజార్లో చూడండి, కోటాను కోట్ల మంది ఎలా చూస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎవడికి తగులేడు తగులుతుంది, లేకపోతే లేదు.
హ్మ్.
పది మంది ఎవడైనా పని చేస్తేనే కదా పది మందిని లేబర్ని పిలుస్తారు.
హ్మ్.
ఆడికి పని లేకపోతే మనల్ని ఎందుకు పిలుస్తారు?
హ్మ్.
రావడం అలా తిరిగిపోవడం పనులు.
హ్మ్. ఈ మ ఈ మద్యం ధరలు ఎలా ఉన్నాయి సార్? సంక్షేమ పథకాల రూపంలో ఇచ్చి ఈ మద్యం ద్వారానో ఇంకో ద్వారానో కూడా ప్రభుత్వం లాగేస్తుంది డబ్బులు అని అంటున్నారు. ఈ- ఈ మందు గురించి ఏంటి మీ అభిప్రాయం?
ఏమో మందు గురించి నాకు తెలియదండి, మందు గురించి నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
మందు తాగినోడికి
పథకాలు పథకాలు ఎలా వస్తున్నాయి సార్? పథకాలు అందుతున్నాయా మీకు?
మాకేం పథకాలు లేవండి.
హ్మ్.
ఆ ఎవరికో పథకాలకి అందే వాళ్ళకి అందుతాయి, అది లేనోడికి కాదు, ఉన్నవాడికే ఆ పథకాలు కూడా.
హ్మ్. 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 హ్మ్.
లేనోడికి ఎవరికి కూడా నాడింగా పథకాలు అందలేదండి.
హ్మ్.
ఉన్న వాళ్ళకి ఉన్న వాళ్ళకే ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఏది గవర్నమెంట్ ఏది ఫ్రీగా చేస్తుండ్రని అందరూ అంటారు.
హ్మ్.
ఏం ఫ్రీగా చేస్తుండ్రండి?
హ్మ్.
ఒక ఉల్లిపాయ కొనుక్కోవాలంటే రేటు, ఒక టమాటా కొనుక్కోవాలంటే రేటు, ఒక ఆయిల్ ప్యాకెట్ కొనుక్కోవాలంటే రేటు.
హ్మ్. హ్మ్.
ఇన్నాళ్ళ అరవై రూపాయలు ఆయిల్ ప్యాకెట్ ఉండేది, ఇప్పుడు నూట యాభై రూపాయలు ఆయిల్ ప్యాకెట్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉల్లిపాయలు ప పదిహేను రూపాయలు ఉండేది, ముప్పై రూపాయలు ఉంది.
హ్మ్. హ్మ్.
రెండు వందల రోజులు రెండు వందల రూపాయలు ఉల్లిపాయలు అమ్మిన రోజులు ఉన్నాయి.
హ్మ్. ఈ బియ్యం రేట్ ఎలా ఉంది సార్? బియ్యం
బియ్యం అరవై రూపాయలు ఉంది.
హ్మ్. హ్మ్.
బియ్యం రేటు ఆకాశానికి అందుకున్నట్టు అరవై రూపాయలు ఉంది కేజీ.
హ్మ్. హ్మ్.
పదిహేడు వందల యాభై.
హ్మ్.
ఈ నెలకి ఒక వంద పెంచి తెంగితే వచ్చే నెలకి నాలుగు వందలు పెంచి తెంగుతుంట.
హ్మ్.
ఏమంటే మీదిన రేట్లు పెరిగిపోతున్నాయి అంటున్నారు.
హ్మ్. అంటే ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకోవట్లేదు ఈ ధరలు కంట్రోల్ చేయడానికి?
ఏమీ తీసుకోలేదు.
హ్మ్.
ఎవడో దోసింది ఆడే తెంగడమే.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక రూపాయి అక్కడ పెంచితే అక్కడ పది రూపాయలు పెంచి తెంగుతున్నారు. ఏమంటే అక్కడ రేట్లు పెరుగుతున్నాయి అంటున్నారు.
హ్మ్.
ఏముంది, పోయేది కూలోడే పోతుండ.
హ్మ్.
ఇప్పుడు డబ్బులోడైతే కొనుక్కుంటాడు, డబ్బు లేనోడు ఆడు ఈకలు కొనుక్కుంటాడు ఆడు.
హ్మ్.
హ్మ్.
అలా ఉంటుంది.
ఓకే.
ఉన్నవాడు ఉన్నట్టే తింటాడు, లేనివాడు సంగనకి పోవడమే.
హ్మ్.
అందుతున్నాయి అందుతున్నాయి అంటే అందే వాళ్ళకి అందుతున్నాయి, ఎవరికి అందే లేదు.
హ్మ్. సో, మీకైతే ఏ పథకాలు కూడా అందలేదు ఈ ప్రభుత్వం.
అది మాకేం పథకాలు కూడా అందలేదండి.
హ్మ్.
మాకే
సో, ఈ ఐదు సంవత్సరాల్లో మీరు గత ఐదు సంవత్సరాలతో పోలిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో మీకు కూలి రేట్లు పెరిగి పనులు అవి మంచిగున్నాయా?
మాకేం పనులు లేవండి. ఈ ఐదు సంవత్సరాలను మేము కూలోళ్ళు సంగనాకి పోయారండి.
హ్మ్. ఓకే.
ఎవరో ఉన్న వాళ్ళకి అందే కానీ మాకు మా నాటోళ్ళకి అలాంటి పథకాలు కర్రా ఏమీ లేవు.
హ్మ్.
మేము వాటికి ఆశపడలేదు.
హ్మ్.
ఏదో ఖాళీ చేయి మాకు ఆడితే మాది ఆ కూలి పనే మాకు ఆధారం, మాకు ఇంకేమీ లేదు.
హ్మ్. హ్మ్. సో, నెక్స్ట్ టైమ్ మరి ఎవరొస్తే మీ పరిస్థితి బావుండదనుకుంటున్నారు?
ఎవరు వస్తే నాకు మనకేముందండి, కూలోడు పని కావాలి కానీ ఎవరు వచ్చినా ఏమీ చేసేది లేదు.
హ్మ్. Thank you sir.